ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మఆవహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యా. పిల్లలకి ఇచ్చేయకండి, ఒక ఫ్యామిలీ ఒకటి చాలు.
అలా కాదు, వాళ్ళు చేత్తో పట్టుకుంటారు ఫోటో.
ఫ్యామిలీ ఒకటి తీసుకోండి, ఫ్యామిలీ ఒకటి తీసుకోండి. యస్యాం హిరణ్యం విందేయం కామరామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియ.
ఈరోజు వినాయక చవితి సందర్భంగా పురాణపండ శ్రీనివాస్ గారు అంత అమూల్యమైన హృదయం హృదయంతో ఆయన ఈ ఈ వినాయక వ్రతకల్పం అమ్మవారి గురించి మొత్తం దీంట్లో డీటెయిల్గా ఉన్నాయని ఇది ఆయన ప్రతి సంవత్సరం కూడా వినాయక వ్రతకల్ప పుస్తకం ప పంపిస్తాం. అవి పంపించింది మన ఇంత ఉచితంగా ఈ ప్రాంతం వాళ్ళకి అందరికీ, వచ్చిన అందరికీ, భక్తులందరికీ కూడా పంపిణీ ప్రసాదంగా పంచి పెడతాం. దీనికి పురాణపండ శ్రీనివాస్ గారికి వినాయక వ్రతకల్పం శుభాకాంక్షలు చెప్పి సెలవు.
పురాణపండ శ్రీనివాస్ ప్రచురించినటువంటి వినాయక వ్రతకల్పం అనేటటువంటి ఈ అమూల్యమైనటువంటి పుస్తకం ఇది. దీంట్లో రామరక్షా స్తోత్రం, నరసింహస్వామి స్తోత్రం వంటి అనేక మహత్తరమైనటువంటి అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలతో ఉన్నటువంటి పుస్తకం ఈ వినాయక చవితి సందర్భంగా భక్తులందరికీ కూడా ఉచితంగా పంచిపెట్టడం జరుగుతుంది. అతను హైదరాబాద్ నుంచి ప్రింట్ చేసి పంపించారు. ఇక్కడ తోట సుబ్బారావు గారు, అలాగే నా దగ్గర కూడా కొన్ని ఉన్నవి. అలా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఈ పుస్తకాలని అందించడం జరుగుతుంది.
ఓం శ్రీ మాత్రే నమః.
కుటుంబానికి ఒకటే అండి, కుటుంబానికి ఒకటే, కుటుంబానికి ఒకటి.
కృష్ణాపత్ని సమేతస్య సహకుటుంబానాం ఆయుష్యాభివృద్ధిరస్తు.